హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఈ వీడియోలో ఇవాళ ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించి, ఎందుకంటే మనకు పోస్టల్ జాబ్ సంబంధించి అర్హత ఉండి అప్లికేషన్ పెట్టుకోవడానికి చాలా మంది ఇంకా తక్కువ దరఖాస్తులు చేశారు. మనకి దరఖాస్తు వేళ కూడా సమీపిస్తుంది కాబట్టి పోస్టల్ ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మనకు భారీ సంఖ్యలో సుమారుగా ఫార్టీ టూ థౌసండ్ వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే తెలంగాణ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏపీ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, దరఖాస్తు కావాల్సినటువంటి డీటెయిల్స్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఇకపోతే మ్యాటర్కి వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైనా వన్స్ సబ్స్క్రైబ్ చేసుకునే పక్షంలో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని మాత్రం వన్స్ షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. There after ఈ వీడియో చూసాక మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరి డౌట్స్ని ఒక్కసారి కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ వీడియోకి చిన్న ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించి డీటెయిల్స్ కనుక పరిశీలిస్తే మనకి ఫార్టీ టూ థౌసండ్ వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో మనకు ఏపీ సర్కిల్లో సుమారుగా దాదాపుగా మనకు ఫోర్టీన్ హండ్రెడ్ పైచలకు వేకెన్సీ ఉన్నాయి. తెలంగాణలో మాత్రం ఒక నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ వేకెన్సీ ఉన్నాయి. సో దరఖాస్తు కావాల్సినటువంటి ఆ ధృవపత్రాలు ఏంటి అంటే జస్ట్ టెన్త్ క్లాస్ విద్యా అర్హత, ఓపెన్ టెన్త్ అయినా సరే, రెగ్యులర్ టెన్త్ అయినా సరే, అలా అని degree, P G, diploma, engineering students all holders apply చేయొచ్చు. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు ఇచ్చారు. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా ఇండియన్ పోస్టల్ ఎగ్జామ్ ఉంటుంది, అంటే ఎగ్జామ్ ఉండదు. డైరెక్ట్గా ఎస్ఎస్సిలో వచ్చినటువంటి మెరిట్ మార్కుల ఆధారంగా మీకు branch post master, assistant branch post master, P Os, clerks, అంటే ఆన్లైన్ జనరేషన్ అప్డేట్ అయింది కాబట్టి కాస్త అటువంటి టైప్ ఆఫ్ జాబ్స్ కూడా ఉన్నాయి కాబట్టి కాస్త టెన్త్ క్లాస్ విద్యా అర్హతలో ఉండి అండ్ ఏజ్లో సీనియారిటీ ఉంటే తప్పకుండా ఈ ఉద్యోగాలు మీ జేబుల్లో ఉన్నట్టే. కాస్త అప్లికేషన్ పెట్టుకోవడానికి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే మెమోలోనే ఉంటుంది. ఆ తర్వాత ఆధార్ కార్డ్ ఐడెంటిఫికేషన్ కోసం, తర్వాత మీ డీటెయిల్ అడ్రస్ అన్ని ఫిల్ చేసి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేయొచ్చు. అయితే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ ఏంటి, ఆ పర్టికులర్స్ అన్ని కూడా చాలా చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ రూపంలో అందించాము. ఓకే, వన్స్ మీరు ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ సంబంధించి డీటెయిల్స్ ఇచ్చాను, ఆ లింక్ చూడగానే మీకు కావాల్సినటువంటి పూర్తి సమగ్ర సమగ్ర సమాచారం లభిస్తుంది. అయినప్పటికీ ఈ వీడియో చూసిన తర్వాత ఇండియన్ పోస్టల్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.